DictionaryYT at dictionary. Monopoly Monopoly అనే పదం సాధారణంగా ఏదైనా వస్తువు లేదా సేవపై ఒకే వ్యక్తి లేదా సంస్థకు పూర్తిగా నియంత్రణ ఉండే పరిస్థితిని సూచిస్తుంది. తెలుగులో దీనిని ఏకాధిపత్యం అని అంటారు. ఇది మార్కెట్లో పోటీ లేకుండా ఒకే సంస్థ అందరి అవసరాలను తీర్చే విధంగా వృద్ధి చెందుతే ఏర్పడుతుంది. ఉదాహరణకు, ఒక కంపెనీ మాత్రమే ఒక ప్రత్యేకమైన ఉత్పత్తిని తయారు చేస్తే, ఇతరులకు ఆ మార్కెట్లో ప్రవేశించే అవకాశాలు ఉండవు. ఇది కస్టమర్లకు అధిక ధరలు, తక్కువ నాణ్యత లేదా ఎంపికల కొరతకు దారి తీసే అవకాశముంటుంది.
Let's understand English definition monopoly. Monopoly is a generally refers to a market condition where a single person or company has exclusive control over the supply of a particular product or service. The lack of competition can lead to higher prices, limited choices, and reducing quality of for consumer. It represents dominance and completely market power in a specific area. Thank you for watching.